హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, వనకం. This is me Gopi. 2 రోజుల నుంచి అయితే మా పిల్లలు నన్ను పానీపూరి తినిపి పప్ప అంటుండ్రు. ఇక బయట ఫుడ్ అంతా సేఫ్టీ కాదని చెప్పి నేను ఈరోజు అయితే వాళ్ళ కోసం పానీపూరిని ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, మీకోసం టోటల్ పానీపూరి విధానాన్ని అయితే చూపెడతా. దానికోసం కావాల్సిన పదార్థాలు అయితే మేము అన్ని రెడీ చేసుకున్నాం. చూడండి, ఇగో మనం ముందుగా పచ్చి బఠానీలను ఉడకబెట్టి కొంచెం పొడి చేసుకోవాలి. ఇవి మార్కెట్లో దొరికే పానీపూరీలు ఇవి. మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఈ పానీపూరీలను తీసుకొచ్చుకొని కాసేపు ఎండలో పెట్టుకోవాలి. ఇక ఉడికించిన రెండు బంగాళాదుంపలను మెష్ చేసుకోవాలి. ఒక గంట ముందు ఒక గిన్నెలో ఒక చింతపండు తీసుకొని కొన్ని నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. ఇది మసాలా, ఇది పసుపు. ఇగో రెండు టమాటాలు సన్నగా తరిగి ఒక కప్పులో వేసుకున్నాము. ఇగో రెండు ఆనియన్స్, తర్వాత ఇగో కొన్ని ఉడికించిన పచ్చి బఠానీలు వేరే, కారం, దాంట్లో వేయడానికి చాట్ మసాలా, ఇక ఉప్పు, ఇక ఒక కప్పు పుదీనా, ఒక అల్లం ముక్క, ఒక కప్పు కొత్తిమీర. ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాం మనం ఇప్పుడు. ఇవన్నీ అయితే మేము ముందుగానే రెడీ చేసుకున్నాం. మీకు ఇప్పుడు పానీపూరి చేసి చూపెడతాను. ముకుట్లో ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం దీంట్లో ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, ఇగో ఆనియన్స్ మంచిగా దోరగా ఎర్రగా మంచిగా కాలిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేయాలి. ఇగో కొంచెం లైట్గా పచ్చిమిర్చి, ఒక్కటే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇగో మిర్చి ఆనియన్స్ మంచిగా కాలిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇగో అంతా కొంచెం మంచిగా కాలిన తర్వాత ఒక చిటికెడంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసి ఇక మళ్ళీ ఫైనల్ ఇంకా టమాటాని అయితే వేసుకోవాలి. టమాటా ముక్కలను ఇందులో వేసుకొని మంచిగా కలుపు, టమాటాలు కూడా మంచిగా. ఇక టమాటా మంచిగా కాలిన తర్వాత మనం మెష్ చేసుకున్న ఆలుగడ్డను అయితే ఇందులో వేయాలి. మెష్ చేసుకున్న ఆలుగడ్డను వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక మనం బఠానీలు ముందుగా మెష్ చేసి పెట్టుకున్న పచ్చి బఠానీ పౌడరు, ఇంకా తర్వాత పచ్చి బఠానీలు, ఇక మనం ఒక స్పూన్ కారం, ఇక చిటికెడు మసాలా, ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సాల్ట్, సరిపడినంత సాల్ట్ వేసుకో. ఇక కొంచెం ఉడికిన తర్వాత ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు తీసుకొని దీనిలో పోసుకొని మంచిగా ఉడికించుకోవాలి. గ్లాస్ నీళ్ళు పోసుకొని అన్నితోని మంచిగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలి. ఇగో పానీపూరికి కావాల్సిన మసాలా అయితే మొత్తం రెడీ అయిపోయింది. చివరగా మనమైతే కొత్తిమీర, ఇగో చాట్ మసాలా, చాట్ మసాలా వేసుకొని ఒక 5-6 నిమిషాల తర్వాత దించేసుకోవడమే. ఇప్పుడు మనం పానీపూరికి కావాల్సిన పానీని అయితే రెడీ చేసుకుందాం. దానికోసం ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క, కొంచెం చింతపండు పులుసు పోయాలి. అవి మనం చూసుకొని, టేస్ట్ చూసుకొని తగ్గట్టు మళ్ళీ పోసుకోవాలి తర్వాత. అన్నీ వేసుకొని మనం మెత్తగానైతే గ్రైండ్ పట్టుకోవాలి. ఇగో అవన్నీ వేసి ఇలా మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇగో ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దాన్ని మిక్సీ పట్టుకొని దీంట్లో వేసుకోవాలి. ఒక స్టీల్ గిన్నెలో వేసుకొని దానిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని తర్వాత మళ్ళీ దీంట్లో మళ్ళీ చిటికెడు కారం, మళ్ళీ ఒక చిటికెడు ఉప్పు, మళ్ళీ కొంచెం చాట్ మసాలా, ఇగో ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పానీపూరికి కావాల్సిన పానీ అయితే రెడీ అయిపోయింది. ఇగో ఇప్పుడైతే పానీపూరి ప్రిపేర్ చేస్తున్నా. ఇవైతే నేను మార్కెట్లో కొనుక్కొచ్చిన. ఓకే. ఇగో చూడండి, పానీపూరి అయితే ఎంత మంచిగా కాలినాయో, బుగ్గ లెక్క అయిపోతున్నాయి. ఓకేనా? ఇగో చూడండి, పానీపూరి రెడీ. ఇగో కాలిన కొద్ది ఇలా తీసేసుకోవడమే. ఈ సూపర్ రెడీ అవుతున్నాయి. ఇగో పానీపూరి చూడండి, కర్ర కర్ర అంటున్నాయి. ఇగో కర్ర కర్ర అంటున్నాయి. ఇగో వేడివేడిగా పానీపూరి, పానీపూరి మసాలా అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే ఇగో మేము అన్నీ రెడీ చేసినాం. వాళ్ళు ఇగో తినడానికి రెడీ ఉన్నారు. హాయ్.
హాయ్.
ఎలా అనిపించింది పానీపూరి సర్ప్రైజ్?
సూపర్.
టేస్ట్ చూడుర్రి ఒకసారి. ఎలా ఉంది టేస్ట్?
సూపర్.
బండి మీద లెక్క ఉన్నాయా, ఇంకా మంచిగా ఉన్నాయా?
మస్తున్నాయి.
సూపర్. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. బయట బండి మీద పానీపూరి కంటే మన ఇంట్లో చేసుకున్న పానీపూరి చాలా బాగుంది. దీనికి హెల్ప్ చేసిన మా శ్రీమతికి చాలా చాలా thanks. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.